ఈ నెల పదమూడవ తేదీ అత్యంత శక్తివంతమైనటువంటి శనివారంతో కూడినటువంటి లక్ష్మీ పంచమి అండి. లక్ష్మీదేవి భూమి మీదకు వచ్చినటువంటి అద్భుతమైన రోజు. ఈ రోజు మీ ఇంటిలో స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే కనుక మీకు తిరుగులేని రాజయోగాన్ని లక్ష్మీదేవి కలిగిస్తుందండి. అలాంటి వారు జన్మ జన్మల పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. అలాంటి వారి ఇంట్లో ఉన్నటువంటి అన్ని వ్యాధులు పోతాయి, మనోవ్యాధులు నయమవుతాయి, ఇంటిలో ఉన్నటువంటి కష్టాలు దరిద్ర బాధలు అన్నీ పోయి అలాంటి వారు ఇంటిలోనికి లక్ష్మీదేవికి నేరుగా ప్రవేశించి ఆ అంతులేని ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. మరి లక్ష్మీ పంచమి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే స్నా దరిద్రం మొత్తం పోయి లక్ష్మీదేవి మన ఇంటిలోనికి అడుగు పెడుతుందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. చైత్రశుద్ధ పంచమి తిథిని లక్ష్మీ పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఈ పంచమి తిథికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినటువంటి రోజు లక్ష్మీ పంచమి. విష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినటువంటి రోజు లక్ష్మీ పంచమి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపిస్తే లక్ష్మీదేవి భూలోకాన్ని సంచారానికి వచ్చినటువంటి రోజు ఈ రోజు. అందువలన ఈ రోజున ఎవరైతే సరే ఇంట్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారో భూలోక సంచారానికి వచ్చినటువంటి లక్ష్మీదేవి మీ గృహంలోనికి ప్రవేశించి స్థిరంగా ఇంటిలో నివాసాన్ని ఏర్పరచుకుంటుందండి. స్థిరలక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి మీ లోకానికి వచ్చినటువంటి ఈ రోజున ఎవరైతే ఉదయం స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులను వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి ఇంటిలోనికి లక్ష్మీదేవి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుందండి. వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపం. వేప చెట్టు అంటేనే లక్ష్మీదేవి కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు లక్ష్మీ పంచమి రోజున స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకుని గనక స్నానం చేసినట్లయితే వారికి అదృష్టం పట్టి తిరుగులేని రాజయోగం పడుతుందండి. అలాంటి వారి ఇంటిలో అన్ని ఉన్న అన్ని రకాల రోగాలు నయమవుతాయి, మనోవ్యాధులు నయమవుతాయి, వారి దేహం పరిశుద్ధమవుతుంది. జన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. లక్ష్మీ పంచమి సందర్భంగా ఇంటిలో పూజలు చేయండి. పూజ ఏ విధంగా చేయాలి అంటే ముందుగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అంటే ఎనిమిది దళాల పద్మం ముగ్గు వేసుకోవాలి. దాని మీద ఒక గులాబీ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకుని ఆ గులాబీ రంగు వస్త్రం మీద ధనలక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని కానీ గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంతే కుడి చేతితో బంగారు నాణాలు వచ్చిస్తున్నట్లుగా ధనలక్ష్మి చిత్రపటం లేకపోతే ఏనుగుల తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఉంచుకోవాలి. దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుని పక్కన వెండి ప్రమిదలో ఆవు ఆవు నెయ్యి పోసి ఆరు తామరవత్తులు వేసి దీపం వెలిగించాలి. తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ గులాబీ పువ్వులతో పూజించుకోవాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేని వారు దానికి ప్రత్యామ్నాయంగా ఓం శ్రీం శ్రీ అయి నమః అనేటువంటి మంత్రాన్ని కానీ, ఓం భువనేశ్వరి అయి నమః అనేటువంటి మంత్రాన్ని కానీ నూట ఎనిమిది లేక యాభై నాలుగు లేక ఇరవై ఒక్క సార్లు చదువుకోవాలండి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం వరపప్పు, పానకం, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవికి పాలతో బెల్లంతో చేసినటువంటి పొంగలి అంటే చాలా చాలా ఇష్టమండి. ఈరోజు లక్ష్మీదేవికి బెల్లం పొంగల నైవేద్యంగా పెట్టి తరువాత ఆరుగురు ముత్తైదువులను ఇంటికి పిలుచుకుని వారికి పసుపు, కుంకుమ, పువ్వులు, రవికల వస్త్రాలతో తాంబూల వాయనం ఇచ్చుకుంటూ ఆ తాంబూలంలో ఈ బెల్లం పొంగలను ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి బెల్లం పొంగల నైవేద్యంగా పెట్టి ఆ పొంగలని ఆరుగురు ముత్తైదువులకు తాంబూల వాయనంగా ఇస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంటిలోనికి ఆనంద తాండవం చేస్తుందండి. భూలోకానికి వచ్చినటువంటి లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉన్నటువంటి కుంకుమ అంటే చాలా ఇష్టమండి. దీన్ని చంద్ర అంటారు. ఈ చంద్రతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివినా కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా ప్రా పాత్రులు కాగలుగుతారండి. అలానే పద్మపుష్పాలతో తయారు చేయబడినటువంటి ప్రత్యేకమైనటువంటి గంధం ఉంటుంది. దాన్ని అంగారక గంధం అంటారు. ఈ అంగారగంధంతో లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లు పెట్టుకున్నా సరే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలానే లక్ష్మీ పంచమి రోజున కనకధార స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని, అష్టలక్ష్మి స్తోత్రాన్ని ఇలా వీటిలో ఏది చదివినా సరే విన్నా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అసలు ఈ రోజు ఏం చేయలేని వారు ఉదయం లక్ష్మీదేవి ముందు చక్కగా దీపాన్ని పెట్టుకుని ఒక హస్తం అరటిపళ్ళను నివేదించి నమస్కారం చేసుకోండి. హస్తం అరటిపళ్ళు లేకపోతే కనీసం ఒక్క రెండు అరటిపళ్ళైనా సరే అమ్మవారికి సమర్పించండి. తర్వాత ఆ అరటిపళ్ళను ప్రసాదంగా స్వీకరించి తినేసేయండి. ఈరోజు ఏం చేయలేని వారు ఇలా అరటిపళ్ళను అమ్మవారికి నివేదన చేసుకుని ప్రసాదంగా స్వీకరించినా చాలండి, అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వెయ్యి పూజలు చేసిన ఫలితంతో మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి లక్ష్మీ పంచమి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ పండ్లను లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బే ఈ లోకంలో అందరినీ నడిపిస్తుంది. ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు మన కోసమే కదండి మనందరం కష్టపడేది, పరితపించేది. ఈరోజు అమ్మవారి పూజలో భాగంగా చైత్రమాసం శుక్లపక్షం పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు.
ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీ పంచమి రోజున లక్ష్మీ ఆరాధనతో పాటుగా రుద్వి వ్రతం, చంద్రవ్రతం, హయగ్రీవ వ్రతం వంటివి కూడా చేస్తూ ఉంటారు. వృద్ధి లభించడానికి వృద్ధి వ్రతం అంటే భూమి కావలసినటువంటి వారు భూమి పూజ, ఆరోగ్యం బాగుండాలి అంటే చంద్రవ్రతం, అంటే చక్కని ఆరోగ్యం ఉండాలి అని చెప్పి మనస్సు బుద్ధి త్రికరణ శుద్ధిగా ఉండాలి అంటే చంద్రవ్రతం ఆచరించాలి. ఇక చక్కటి విద్యకై హయగ్రీవ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు లక్ష్మీదేవి భగవంతుని ఆజ్ఞను శిరసా వహించి భూమికి దిగి వచ్చినటువంటి రోజు ఇదే రోజు మధ్య మత్స్య జయంతిగా కూడా జరుపుకుంటారండి. ఈరోజు లక్ష్మీదేవిని కలశంలో ఆవాహన చేసుకుని ధవళంతో పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా అనంతాది సర్పాలను కూడా పూజించాల్సి ఉంటుంది. జాతకంలో పంచమ స్థానంలో రాహువు ఉంటే, అంటే రాహు దృష్టి ఉన్నటువంటి కాలసర్ప దోషాలు గనక ఉన్నట్లయితే ఆ జాతకం వారు ఈ చైత్రమాసం పంచమి రోజున నాగ పూజ చేసుకోవాలి. సర్ప ప్రతిమలకు పాలు, నెయ్యి నైవేద్యంగా పెట్టుకుని పూజ చేసుకోవాలి. అదేవిధంగా ధవళంతో పూజ చేయాలి. సర్ప ప్రతిమలను చక్కగా ఆరాధన చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నట్లయితే చక్కని ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సర్పదోష నివారణకు చైత్రమాసం శుక్లపక్షం పంచమి అంటే లక్ష్మీ పంచమి రోజున సర్పారాధన తరువాత పాలు, నెయ్యి నివేదన, లక్ష్మీదేవిని ధవళంతో పూజ, వీటితో పాటుగా సాయంత్రం తులసి శుభ సమయంలో అంటే సాయంత్రం నాలుగు నలభై ఒకటి నుంచి ఆరు గంటల ఇరవై ఎనిమిది లోపు మీరు మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే అనంత ఫలితాలు కలుగుతాయి. మారేడు లక్ష్మీ స్వరూపం అంటూ ఉంటారు. అందుకే లక్ష్మీదేవిని బిల్వ నిలయ అంటారు. మారేడు చెట్టు కింద అమ్మవారికి ప్రార్థన చేస్తూ మీరు దీపారాధన చేసి తేనె నివేదన చేసినట్లయితే వీటి వల్ల వచ్చేటువంటి ఫలితాలు మాటల్లో వర్ణింపలేము. అఖండ ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే సాయం సంధ్య వేళ, గోధూళి వేళ మీ ఇంటిని ఎవ్వరొచ్చినా సరే ఉత్త చేతులతో పంపించకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఆ విధంగా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఏదైతే దానం చేస్తామో అదే మనకు అక్షయంగా ఉంటుంది. కాబట్టి లక్ష్మీ పంచమి రోజున లక్ష్మీ ఆరాధన చేయండి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ పాలు, నెయ్యి సమర్పించినట్లయితే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం నాలుగు నలభై ఒకటి నుంచి ఆరు గంటల ఇరవై ఎనిమిది మధ్య ఈ శుభ సమయంలో మీ ఇంటిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఎర్రని పువ్వులను ఉంచి ఆ పువ్వులతో పూజించి పాలతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ప్రమిదలో ఆవు నేతిలో దీపాన్ని చేసి అమ్మవారి యొక్క నామాన్ని అంటే ఓం లక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను కోరుకున్నట్లయితే ఆ కోరిక తప్పక నెరవేరుతుందండి. ఆర్థిక బాధలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ ఇంటిలో అన్ని శుభాలే కలుగుతాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.